ఏమే, ఎక్కడికి వెళ్తున్నావు బట్టలు సర్దుకొని?
అర్జెంటుగా ఊరెళ్తున్నానండి. నేను వచ్చేంత వరకు ఇంటి దగ్గర జాగ్రత్త. ఫ్రెండ్స్ పార్టీలు అంటూ తిరగకుండా ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండండి. సరే అండి, ఇప్పటికే లేట్ అయింది, నేను వెళ్ళొస్తాను, బాయ్.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంటండి అలా ఉన్నారు? నేను వెళ్తుంటే మీకు కొంచెం కూడా బాధ అనిపించలేదా?
బాధగా ఎందుకు లేదే, చూడు ఏడుపు కూడా వస్తుంది.
సరే సరేలే, చిన్నపిల్లలాగా ఏడవకండి, నేను తొందరగా వచ్చేస్తాలే. ఇంటి దగ్గర జాగ్రత్త, బాయ్.
రత్తాలు, మీ అమ్మగారు ఊరెళ్ళారా? ఇక నువ్వు వచ్చేయి, ఇక ఈ ఇంటికి నేనే రాజు, నువ్వే రాణి, వచ్చేయి.
మరి నేను?
నీ బతికి అయిపోయింది.